జిల్లాలోని ఒంగోలు ప్రభుత్వ వైద్య కళాశాల, G G H, school of nursing, college of nursing, Markapuram జిల్లా ఆసుపత్రి, మార్కాపురం వైద్య కళాశాలల్లో పోస్టుల భర్తీకి దరఖాస్తులు వెల్లువెత్తుతున్నాయి. వీటన్నింటికీ కలిపి రెండు వందల తొంభై పోస్టులకు ఇటీవల నోటిఫికేషన్ విడుదల చేశారు. ఒంగోలు ప్రభుత్వ వైద్య కళాశాలలో అభ్యర్థుల నుండి దరఖాస్తులు స్వీకరిస్తున్నారు. దరఖాస్తుల స్వీకరణ ప్రక్రియను రిక్రూట్మెంట్ సెల్ చైర్మన్, ఒంగోలు ప్రభుత్వ వైద్య కళాశాల ప్రిన్సిపల్ ఏడుకొండలరావు పర్యవేక్షిస్తున్నారు. అభ్యర్థులు నేరుగా రిజిస్టర్ పోస్టు ద్వారా దరఖాస్తు చేసుకుంటున్నారు. దరఖాస్తుల స్వీకరణకు ఈ నెల ఆరవ తేదీ చివరి తేదీ కావడంతో ఆ రోజు పెద్ద సంఖ్యలో అభ్యర్థులు వచ్చే అవకాశాలు ఉన్నాయని భావిస్తున్నారు. ఆయా పోస్టులకు అర్హులైన అభ్యర్థులంతా ఈ నెల ఆరవ తేదీలోపు దరఖాస్తు చేసుకోవాలని రిక్రూట్మెంట్ చైర్మన్ ఏడుకొండలరావు కోరారు.
అప్లికేషన్స్ సబ్మిట్ చేయడానికి లాస్ట్ డేటు ఆరో తారీఖు అండి. అది అందరూ గమనించాల్సిన విషయం. ఆరో తారీఖు సాయంత్రం కల్లా అప్లికేషన్ సబ్మిట్ చేయవలసిందిగా కోరుతున్నాము. సో ఈ కంబైన్డ్ నోటిఫికేషన్లో పోస్టులు ఏ విధంగా ఉన్నాయంటే, మన government medical college, government general hospital, school of nursing, college of nursing, అలాగే గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ మార్కాపురం అది కూడా మాకే ఇచ్చారండి. అలాగే గవర్నమెంట్ మెడికల్ కాలేజీ మార్కాపురం కూడా మాకే ఇచ్చారు. సో మొత్తం పోస్టులు ఏంటంటే కాంట్రాక్ట్ పరంగా కానీ లేకపోతే అవుట్సోర్సింగ్ పరంగా కంప్లీట్గా వాళ్ళ మెరిట్ ఆధారంగా, అంటే మెరిట్ అంటే ఏంటంటే వాళ్ళు ఆ క్వాలిఫికేషన్, ప్రతి పోస్ట్కి క్వాలిఫికేషన్ అంటుంటారు, ఏం చదువుకోవాలి అనేది కంపల్సరీ, ఆ దాంట్లో వచ్చిన మార్క్స్ ఆధారంగా. అలాగే అదివరకు కోవిడ్లో కూడా ఏమైనా పనిచేశారా అనేది కొంత వెయిటేజ్ ఉంటుంది. అలాగే ట్రైబల్ ఏరియాలో పనిచేసిన వెయిటేజ్ ఉంటుంది. అలాగే రిజర్వ్ రూల్ ఆఫ్ రిజర్వేషన్ అది కూడాను స్ట్రిక్ట్గా దాన్ని ఫాలో అవటం జరుగుతుంది. ఇది కంప్లీట్గా ట్రాన్స్పరెంట్గా మెరిట్ ఆధారంగా గవర్నమెంట్ నియమ నిబంధనలకు ఆధారపడి ఆ ఆదేశాల మేరకే లేకపోతే గవర్నమెంట్ నియమ నిబంధనల ప్రకారమే ట్రాన్స్పరెంట్గా పారదర్శకంగా నియామకాలు జరుగుతాయండి. మొత్తం రెండు వందల తొంభై ఎనిమిది పోస్టులకి నోటిఫికేషన్ ఇవ్వటం జరిగింది. ఇది combined notification. So government medical కాలేజీలో రెండు పోస్టులు అండి. అలాగే గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ ఒంగోలులో ఇరవై నాలుగు పోస్టులు ఉన్నాయండి. అలాగే గవర్నమెంట్ మెడికల్ కాలేజీ మెడికల్ కాలేజీ మార్కాపురంలో మార్కాపురంలో అంటే ఓకే మార్కాపురంలో ఏడు పోస్టులు అండి. అలాగే కన్ఫ్యూజన్ అలాగే గవర్నమెంట్ నర్సింగ్ కాలేజ్ అంటే స్కూల్ ఆఫ్ నర్సింగ్ అని ఉంటుంది, లేకపోతే కాలేజ్ ఆఫ్ నర్సింగ్ అని ఉంటుంది. వీటన్నిటిలో కలుపుకొని దాదాపుగా రెండు వందల తొంభై ఎనిమిది పోస్టులు ఉన్నాయి. సో ప్రజలందరూ గమనించి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. సో ఎవరైనా అప్లై చేయ ఇంతవరకు అప్లై చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి అప్లికేషన్స్ కన్సర్న్ అథారిటీస్కి ఆరో తారీఖు సాయంత్రం ఐదులో పంపించాల్సిందిగా కోరుతున్నాము. సో ఇదందరికీ రిక్వెస్ట్ చేస్తున్నానండి. ఈ చైర్మన్ అంటే ఈ రిక్రూట్మెంట్ సెల్ చైర్మన్గా మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను. సో అందరు గమనించాల్సింది ఏంటంటే ఇది అబ్సల్యూట్గా ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. దీంట్లో ఏ భయ.